కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఇష్టం వచ్చినట్లు అబద్ధాలు మాట్లాడితే దివంగత నేత రాజశేఖర్ రెడ్డి ఆత్మ శోభిస్తుందని సంతనూతలపాడు ఎమ్మెల్యే టీజేఆర్ సుధాకర్ బాబు తెలిపారు. జిల్లా పార్టీ కార్యాలయంలో పాత్రికేయుల సమావేశంలో షర్మిలపై పలు ప్రశ్నలు సంధించారు. చీమకుర్తిలో ఎన్నికల ప్రచారానికి వచ్చిన షర్మిల ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలనపై తనపై చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నట్లు తెలిపారు. నిరుద్యోగులకు ఉద్యోగాలు లేవని అసత్య ఆరోపణలు చేసిందని తెలిపారు. రాష్ట్రంలో సచివాలయం ఏర్పాటు చేసి 1,25,000 ఉద్యోగాలు కల్పించిన ఘనత జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందన్నారు. తెలంగాణలో పార్టీ పెట్టి పాదయాత్రలు చేసి రేవంత్ రెడ్డిని ఇష్టం వచ్చినట్లు తిట్టి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో తన పార్టీని విలీనం చేసిన షర్మిల ఒక పొలిటీషియనా అని ఆయన అన్నారు. కాంగ్రెస్ పార్టీలో మీ తండ్రి ఆత్మ క్షోభిస్తుందని తెలిపారు. తెలంగాణలో పార్టీ టికెట్లు ఇప్పిస్తానని ఎంతోమంది దగ్గర డబ్బులు వసూలు చేసింది నిజమా కాదా అని ఆయన ప్రశ్నించారు. 100 కోట్లు తీసుకున్న మాట నిజమా కాదా అని ప్రశ్నించారు. తాను గ్రానైట్ వ్యాపారస్తుల డబ్బులు వసూలు చేసినట్లు నిరూపిస్తే శాశ్వతంగా రాజకీయాల నుండి తప్పుకుంటానని టీజేఆర్ సుధాకర్ బాబు తెలిపారు.
భ్రమని కల్పిస్తుంది షర్మిలా శాస్త్రి గారు. చాలా రోజుల నుంచి బాధపడుతున్నాం. వారికి సరైన సమయంలో సమాధానం చెబుదామని చాలాసార్లు చూసాం. కానీ మా అంతరాత్మల ప్రబోధానుసారంగా వారు ఒక మహిళగా, వైఎస్ఆర్ గారి కడుపును పుట్టిన ఆనాటి షర్మిలారెడ్డిగా, ప్రస్తుత షర్మిలా శాస్త్రిగా వారిని మేము గౌరవిస్తాం. వారి మీద వ్యక్తిగతంగా ఇప్పుడు కూడా నేనేం మాట్లాడను. తెలంగాణ బిడ్డనని చెప్పింది, తెలంగాణలో పార్టీ పెట్టింది, ఒక 20 మందితో 30 మందితో పాదయాత్ర చేసింది. అది ఒక విఫల పాదయాత్రగా మిగిలిపోయింది. పాదయాత్ర మొదలుపెట్టిన రోజు నుండి పాదయాత్ర ఆపిందాకా ప్రతిరోజు రేవంత్ రెడ్డిని తిట్టింది, రేవంత్ రెడ్డి దొంగని చెప్పింది. ఇప్పుడు ఆ రేవంత్ రెడ్డి సంకనెక్కింది. అది వారి యొక్క వ్యక్తిత్వం. షర్మిలా శాస్త్రి గారి యొక్క మానసిక దౌర్బల్యమే ఈరోజు వారు మాట్లాడినటువంటి మాటల యొక్క పరంపర. వారు ఏం చెప్పారు? ఆంధ్ర రాష్ట్రంలో ఉద్యోగాలు లేవు అన్నారు. ప్రశ్న జవాబు, ఫ్యాక్ట్ చెక్ చేద్దాం, నిజ నిర్ధారణ చేద్దాం. అమ్మా షర్మిలా శాస్త్రి గారు, నేను టీజేఆర్ సుధాకర్ బాబు, సంతనూతలపాడు సిట్టింగ్ ఎమ్మెల్యేని మరియు Ongole regional deputy regional coordinator స్థాయిలో నీకు నేను పత్రికాముఖంగా రాజకీయపరమైన ప్రశ్నలు వేస్తున్నాను. నువ్వు నీ నెక్స్ట్ ప్రసంగంలో సమాధానాలు చెప్పు. సమాధానాలు చెప్పకుండా నువ్వు ప్రకాశం జిల్లా దాటిపోతే నీ ప్రసంగాలన్నీ చెత్తబుట్టలో ప్రజలు వేస్తారని మనవి చేస్తున్నా. అమ్మా, మేము సచివాలయ ఉద్యోగాలు 1,25,000 మందికి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన వచ్చిన తర్వాత ప్రతి సచివాలయంలో 12 నుంచి 15 మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చామమ్మా. అది నీకు కళ్ళకు కనపడలేదా, చెవులకు వినపడలేదా, లేదా తెలుగుదేశం పార్టీ పచ్చగుంపు నీకు స్క్రిప్ట్ సరిగా రాసి ఇవ్వట్లేదా? ఆ స్క్రిప్ట్ని చదవబోయే ముందు నువ్వు కొంత తర్ఫీదు పొందమని నేను చెప్తున్నా పత్రికాముఖంగా. అలాగే అభివృద్ధి గురించి మాట్లాడుతున్నావు, గుండ్లకమ్మ రిజర్వాయర్ గురించి మాట్లాడావు, జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా మాట్లాడుతున్నావు, జగన్మోహన్ రెడ్డి గారికి పరిపాలన రాదు అన్నట్టుగా నువ్వు చెబుతున్నావు. దానికి ఇప్పుడు నువ్వు చేసిన ప్రసంగానికి ప్రజల తీర్పుకి పెద్ద దూరమేం లేదమ్మా. సరిగ్గా 20 రోజుల సమయమే ఉంది. ఆ 20 రోజులలో నువ్వు ఒక విఫల రాజకీయ నాయకురాలివి అని నిరూపించబడుతుంది. నీకు 1% ఓట్ షేర్ కూడా రాదమ్మా. నీ ప్రసంగాలకు ముందు 1% పైన ఉందట కాంగ్రెస్ పార్టీకి ఓట్ షేరు. నీ ప్రసంగాల పరంపర ఎప్పుడైతే నువ్వు వ్యక్తిగతంగా, పైశాచికంగా, వికృతంగా రాష్ట్రం అంతా తిరుగుతూ గాలి మాటలు మాట్లాడుతున్నావో, నీ మాటల పరంపరలతో, నీ చేతగాని చవట రాజకీయ వ్యవహార శైలితో, నీ వ్యక్తిగత దిగజారుడుతనంతో నీ పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీకి ఆ 1% కూడా రాదట. అన్ని సర్వేలు అయ్యే చెబుతున్నాయి. నువ్వు ఇలాగే మాట్లాడమ్మా, ఆ 1% కూడా రాదు. అలాగనే నన్ను వ్యక్తిగతంగా దూషించావు. నేను కమిషన్లు తీసుకుంటున్నానని, గ్రానైట్ ఇండస్ట్రీల్లో యజమానులను బెదిరించానని. నువ్వు YS Sharmila Sastry wife of Anil, నువ్వు క్రైస్తవురాలివి అని నువ్వు చెప్పుకుంటున్నావు, సంతోషం. మీ ఆయన క్రైస్తవ ప్రబోధకుడు, ఆయన చెప్పుకుంటున్నాడు, సంతోషం. ఆయనకు 2 పెళ్ళిళ్ళు అయినాయి, నీకు 2 పెళ్ళిళ్ళు అయినాయి. మీ ఇద్దరిని నేను అడుగుతున్నా, తోటి క్రైస్తవుడిగా అడుగుతున్నా, మీరిద్దరు బైబిల్ మీద ప్రమాణం చేసి తెలంగాణ రాష్ట్రంలో ఎంతమంది దగ్గర అప్పులు తీసుకున్నారు? తీసుకున్న అప్పులు చెల్లించారా లేదా? చెల్లిస్తే వాటి వివరాలు చెప్పండి. బ్రదర్ అనిల్ అనే ఆయనకి మీరు ఎన్నో భార్య, ఆయనకి మీరు ఎన్నో భార్య, మీకు ఆయన ఎన్నో భర్త. మీరు వ్యక్తిగతంగా అడిగారు కాబట్టి చెబుతున్నానమ్మా. మీ నాన్నగారు అంటే నా గురువు గారు, నాకు దైవ సమానులు, నాకు రాజకీయ భిక్ష పెట్టిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి శిష్యుడిగా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తమ్ముడిగా, అమ్మా నువ్వు అన్న మాట వినని దొంగ చెల్లివి. నేను సుధా టికెట్ విషయంలో కొంచెం ఇబ్బంది, సుధా నాకు నువ్వు సహాయం చేయాలి, నువ్వు ఆగాలి అని అంటే నేను అన్న మాట విన్న తమ్ముండమ్మా. నేను అసలు శిశులు జగన్మోహన్ రెడ్డి గారికి వీర విధేయ తమ్ముండమ్మా, నమ్మకస్తుండమ్మా. 2009లో కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వలేదమ్మా. ఆ రోజున నేను వైఎస్ఆర్ గారి శిష్యుడిగా రాష్ట్రం అంతా పాదయాత్రలు చేసి కష్టం చేస్తే 2009లో నీ కాంగ్రెస్ పార్టీ నాకు టికెట్ ఇవ్వలేదమ్మా.
ఏమ్మా దళితులు టిక్కెట్లు ఇవ్వదా నీ పార్టీ? ఆ విషయం తర్వాత మాట్లాడతాను. ఏమన్నావమ్మా? గ్రానైట్ యజమానుల దగ్గర నేను కమిషన్లు తీసుకున్నట్టు నువ్వు బైబిల్ మీద ప్రమాణం చేసి, నేను బైబిల్ మీద ప్రమాణం చేసి ఏ ఒక్క యజమానైనా సుధాకర్ బాబు నన్ను బెదిరించాడని కానీ, సుధాకర్ బాబుకి నేను కమిషన్లు ఇచ్చానని కానీ నువ్వు కనుక నిరూపిస్తే నేను రాజకీయ సన్యాసం చేస్తానమ్మా షర్మిలా శాస్త్రి. షర్మిలా శర్మో శాస్త్రం నాకు తెలియదు, షర్మిలా శాస్త్రి అంటున్నానమ్మా. నువ్వు నిజాయితీగా బైబిల్ మీద ప్రమాణం చేసి రామ్మా, రామ్మా, అదే చీమకుర్తి నడిబొట్టులో నిలబడి ప్రమాణం చేద్దాం. అలాగనే కమిషన్ తీసుకున్నానన్నమ్మా, వివరాలు ఇవ్వమ్మా. ఏ ఏ వ్యక్తి దగ్గర, ఏ కాంట్రాక్టర్ దగ్గర కమిషన్లు ఎలా తీసుకున్నానో వివరాలు ఇస్తే మళ్ళీ బైబిల్ మీద నువ్వు నేను ప్రమాణం చేద్దాం. ఈ రోజు వరకు మీరు ఎమ్మెల్యే కూడా కాదమ్మా, భవిష్యత్తులో కూడా కారు. నేను ఒక ఎమ్మెల్యేగా నా కష్టంతో, నా శ్రమతో, ఏ నేపథ్యం లేకుండా, ఏ కుటుంబ నేపథ్యం లేకుండా కేవలం ఒక లాయలిస్టుగా, నమ్మకస్తుడిగా చెమటోడ్చి ఎమ్మెల్యే స్థాయికి ఎదిగానమ్మా. నేను ఒక ఎమ్మెల్యేగా నీకు ఛాలెంజ్ చేస్తున్నా షర్మిలా శాస్త్రి, నువ్వు రా, బైబిల్ మీద ప్రమాణం చేయి. నా మీద చేసిన వ్యక్తిగత విమర్శలను నువ్వు నిరూపించాలమ్మా. నిరూపించకపోతే బైబిల్లో ఉన్న పాపాలన్నీ నీకు తగులుతాయి. ఇప్పటికే తగిలినాయమ్మా. ఇప్పటికే సొంత అన్నయ్యని వైఎస్ఆర్ గారిని కేసుల్లో పెట్టి, ఎఫ్ఐఆర్లో పెట్టి అవమానం చేసిన కాంగ్రెస్ పార్టీ పంచన నువ్వు ఏ రోజు చేరేవో అప్పుడే నువ్వు చచ్చిపోయావు. నువ్వు కేవలం మనిషి మాత్రమే తిరుగుతున్నావు. నువ్వు ఒక విఫల వ్యక్తివమ్మా. ఎలా విఫలమయ్యావో చెప్పమంటావమ్మా? నువ్వు ఎలాగ విఫలమయ్యావంటే నువ్వు ఓ భార్యగా విఫలమైపోయావు. ఎందుకంటే మొదటి పెళ్లి వదిలేసి రెండో పెళ్లి చేసుకున్నావు అమ్మా. ఒక కూతురుగా విఫలమైపోయావమ్మా నువ్వు. ఎందుకంటే విజయమ్మ ఈ ఘోరం, నువ్వు తిరిగే తిరుగుడు, నువ్వు మాట్లాడే మాటలు అమ్మగారు వినలేక అమెరికా వెళ్ళిపోయిందమ్మా. నీ మీద నువ్వు చేసే పనులు చూసి తట్టుకోలేక వెళ్ళిపోయిందమ్మా. సుఖంగా బతకని అమ్మా అని. అమ్మా ఆయన కొడుకు ముఖ్యమంత్రి అమ్మా, ప్రజలు చేనుకోబడిన ముఖ్యమంత్రి అమ్మా, పాదయాత్రలు చేసి ప్రజల యొక్క గుండె చప్పుడుగా మారిన జగన్మోహన్ రెడ్డి అమ్మా. నీ పార్టీ చే కేసులు పెట్టించుకొని 16 నెలలు అన్యాయంగా జైల్లో ఉన్న మహానుభావుడమ్మా. ఈ రోజున పేదవాళ్ళకి, ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు ప్రత్యక్ష దైవం అమ్మా జగన్మోహన్ రెడ్డి గారు. ఆ జగన్మోహన్ రెడ్డి గారిని నువ్వు మాట్లాడే ప్రతి మాట బైబిల్లో ఉన్న ప్రతి శాపం నీకు తగిలిద్దమ్మా. అది తెలిసే విజయం అమెరికా వెళ్ళిపోయింది. ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు ఒక అమ్మగా విఫలమైపోయావమ్మా. పిల్లలు ఎక్కడున్నారు? పిల్లల్ని ఎక్కడ ఎందుకు చూసుకోవట్లేదమ్మా నువ్వు? ఒక క్రైస్తవురాలిగా అబద్ధాలు చెబుతూ, ఒక క్రైస్తవ ప్రబోధకుడని చెప్పుకున్న అనిల్కి రెండో భార్యగా నువ్వు మాట్లాడే మాటలు క్రైస్తవ సమాజానికి విరుద్ధమమ్మా.
స్త్రీలు సంఘంలో మౌనంగా ఉండాలమ్మా. కానీ నువ్వేం చేస్తున్నావమ్మా? నోటికొచ్చినట్టు బూతులు మాట్లాడుతూ, వ్యంగ్యంగా మాట్లాడుతూ, అపహేళన చేస్తూ డాక్టర్ వైఎస్ఆర్ గారి యొక్క ఆత్మ క్షోభిస్తుంటుందమ్మా ఆకాశంలో. వైఎస్ఆర్ గారు 2009 సెప్టెంబర్లో కాదమ్మా చచ్చిపోయింది. ఈ రోజు వరకు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ గారిని ప్రతి క్షణం ప్రతిరోజు బ్రతికిస్తూనే ఉన్నాడు. దమ్ముగా ధైర్యంగా ఒక నాయకుడిగా ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగాడు. ఒక్కడే 151 మంది ఎమ్మెల్యేలు గెలిపించుకున్నాడు, 25 మంది ఎంపీలు గెలిపించుకున్నాడు. ఈ దేశంలో అత్యధికంగా 33 ఎంపీలు కలిగిన మహానాయకుడమ్మా వైఎస్ఆర్ గారికి అసలు సిసలు వారసుడు 100 సార్లు అయినా జగన్మోహన్ రెడ్డి గారమ్మా. నువ్వు కాదు, నువ్వు షర్మిలా శాస్త్రివి, wife of brother Anil. Brother అనిల్కి రెండో వైఫ్ నువ్వు. ఓ రాజకీయ నాయకులుగా రాలుగా విఫలం, పార్టీ పెట్టావు, పాదయాత్ర చేసావు, ఒక్కటన్నా చెల్లుబాటు అయిందమ్మా? నిన్ను ఒప్పుకున్నారమ్మా? నేను ఇక్కడ బిడ్డను కాదు అక్కడ బిడ్డను అన్నావు, నెట్టినింటికి పోయానన్నావు, పుట్టినిల్లు ఆంధ్రప్రదేశ్ని మెట్టినింటికి వచ్చి కోడలు అయ్యాను, ఇక్కడే ఉంటాను, ఏడే చేస్తాను, ఏడే పోతాను, మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి వచ్చావు. ఎందుకంటే పచ్చగుంపిచ్చిన 100 కోట్లు తీసుకున్నావు. ఏమా నువ్వు ప్రమాణం చేయి, బైబిల్ మీద ప్రమాణం చేసి చెప్పమ్మా షర్మిల శాస్త్రి, నువ్వు రేవంత్ రెడ్డి ద్వారా చంద్రబాబు నాయుడు దగ్గర నుండి ప్యాకేజీ రూపంలో 100 కోట్లు తీసుకొని ఈ ప్రచారం నువ్వు చేస్తున్నావా లేదా? జగన్మోహన్ రెడ్డి గారి మీద, వారి కుటుంబ సభ్యుల మీద నువ్వు చేస్తున్న దుష్ప్రచారం ఆ 100 కోట్ల భాగమా కాదా నువ్వు చెప్పు ఈ రోజున. అంత విఫలం. ఓ భార్యగా, ఓ తల్లిగా, ఓ చెల్లిగా, ఓ సంఘ సభ్యురాలుగా, ఒక క్రైస్తవ సభ్యురాలుగా, ఓ రాజకీయ నాయకురాలుగా విఫలం, విఫలం, విఫలం. ఛీ! ఎందుకమ్మా రాజశేఖర రెడ్డి గారిని 100 సార్లు చంపుతున్నావు? నువ్వు మాట్లాడే ప్రతిరోజు చచ్చిపోతున్నాడమ్మా రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు కడుపును పుడితే క్యారెక్టర్ ఉండాలమ్మా, కలేజా ఉండాలి. క్యారెక్టర్ అంటే జగన్మోహన్ రెడ్డి లాగా ఉండాలమ్మా, కలేజా అంటే జగన్మోహన్ రెడ్డి లాగా ఉండాలమ్మా. ఈ రోజు కాదమ్మా, చచ్చిందాక ఢిల్లీ గడప, సోనియా గాంధీ గడప తొక్కడమ్మా, మొగోడమ్మా, కొట్టి చూపించాడమ్మా ఒక్కడే. గజ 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 వణికిందమ్మా ఢిల్లీ, ఇప్పటికే వణుకుతుందమ్మా. రాజశేఖర రెడ్డి గారిని ఎఫ్ఐఆర్లో ఆయన పేరు పెట్టిన మాట నిజం కాదమ్మా, బైబిల్ మీద ప్రమాణం చేయి. నువ్వు తిట్టిన తిట్లు తిట్లు కాదమ్మా, ప్రమాణం చేయి. బై బై బాబాని నువ్వు చంద్రబాబు నాయుడికి బాయ్ చెప్పిన మాట నిజం కాదమ్మా, ప్రమాణం చేయి. ఇప్పుడు వెళ్ళి రేవంత్ రెడ్డితో డబ్బులు తెచ్చుకొని ఈ దుష్ప్రచారాలు చేస్తున్న మాట నిజమో కాదు ప్రమాణం చేయి. నువ్వు బైబిల్ మీద ప్రమాణం చేయి. నీ ప్రచార సభకు నేను వస్తానమ్మా. నీ చుట్టూ ఉన్న కాంగ్రెస్ వాళ్ళందరూ నాకు తెలుసు, వాళ్ళ లోతు తెలుసు, పొడవు తెలుసు, వాళ్ళ లావు తెలుసు, వాళ్ళ జాతకాలు తెలుసు, భవిష్యత్తులు తెలుసు. ఏమొద్దు, నువ్వు నేను నమ్ముతున్న బైబిల్ మీద ప్రమాణం చేయి.
ఎక్కడున్నాడా మామి హస్బెండ్? నిన్ను రెండో పెళ్లి చేసుకున్న బ్రదర్ అనిల్ శర్మ శాస్త్రి గారు ఎక్కడున్నారు? మీతోనే ఉంటున్నారా? ఏం చెప్పావమ్మా నువ్వు? మీ ఆయన మీద వచ్చిన అవినీతి ఆరోపణలు, నీ మీద వచ్చిన అవినీతి ఆరోపణలకి బైబిల్ మీద ప్రమాణం చేయి. మీరు తెలంగాణలో తీసుకున్న అప్పులన్నీ కట్టారు లేదా ప్రమాణం చేయి. నువ్వు టిక్కెట్లు ఇస్తానని తెలంగాణ రాష్ట్రంలోని అమాయకులైన వాళ్ళందరినీ తిప్పుకొని వాళ్ళతో ప్రచారం చేయించుకొని వాళ్ళని మోసం చేసిన మాట నిజమా కాదా ప్రమాణం చేయి. కాబట్టి నేను ఈ రోజున పందుల గుంపులో చేరి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్న నీకు, నువ్వు నిన్నేం మాట్లాడావమ్మా? వైఎస్ఆర్ వాళ్ళ దగ్గర డబ్బులు ఎక్కువ ఉన్నాయి, వాళ్ళు బాగా డబ్బులు దోచుకున్నారు, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని ఓటేమని చెప్పి నేను ఎలక్షన్ కమిషన్ అడుగుతున్నానండి, వారి మీద చట్టప్రకారం చర్యలు తీసుకోవాలి. ఓ పార్టీ అధ్యక్షురాలుగా ఆమె మాట్లాడుతున్న మాటలు సంఘానికి వ్యతిరేకం, రాజకీయాలకు వ్యతిరేకం, రాజ్యాంగానికి వ్యతిరేకం. ఆవిడని కంట్రోల్ చేయండి. ఆవిడ వల్ల సంఘంలో ఇలాంటి ఆవేశాలు వస్తాయి, గొడవలు అవుతాయి. అలాగనే ఓటుకు డబ్బులు తీసుకోమని ఆమె చెప్పింది కాబట్టి డైరెక్ట్గా ఆవిడ మీద చర్యలు తీసుకోమని నేను డిమాండ్ చేస్తున్నాను. రాష్ట్ర ప్రజలందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు, రాష్ట్ర ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు, అయ్యా మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే దేవుడి మీద దాడులు జరుగుతున్నాయి. ఆ దాడులు చేసే గుంపుల్లో ఈ రోజున ఈ షర్మిలా శాస్త్రి కూడా చేరిపోయింది. ఏం డౌట్ లేదు, షర్మిలా శాస్త్రి పూర్తిగా మారిపోయింది. ఆవిడ రాజశేఖర రెడ్డి గారి కడుపును పుట్టడం మాత్రమే జరిగింది. కానీ మన ఇంట్లో ఉన్నంతసేపు, మన పార్టీలో ఉన్నంతసేపు, జగనన్న పెంపకంలో ఉన్నంతసేపు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క బాణం గురి తప్పి వెళ్ళిపోయి పచ్చగుంపులో పచ్చ పార్టీలో చేరిపోయిందయ్యా రాష్ట్ర ప్రజలారా. మీ కడుపు నింపినవాడు, మన బిడ్డలకు ఉద్యోగాలు ఇచ్చినవాడు, సంక్షేమాన్ని అభివృద్ధిని సమపాల్లో చేసినవాడు ఒక్కడే ఒకవైపు ఉంటే ఈ షర్మిలా శాస్త్రి వెళ్ళి ఇప్పుడు పందుల గుంపులు చేరింది. ఆమె ఎక్కడ చేరినా మనకు అభ్యంతరం లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద మాట్లాడే ప్రతి మాటకు మనం సమాధానం చెప్పే సమయం వచ్చేసింది, అది ఓటు. చంద్రబాబు నాయుడుకి సమాధానం చెప్పే వచ్చే సమయం వచ్చింది, ఓటు. చంద్రబాబు నాయుడు ఏం చేశాడంటే కడుపును పుట్టిన బిడ్డ విఫలం, దత్తపుత్రుడు విఫలం, ఇప్పుడు దత్తపుత్రికను తెచ్చుకున్నాడు. ఆ పుత్రికతో ఇష్టానికి మాట్లాడిస్తున్నాడు. ఏమి చల్లవ అబ్బాయిలు, 13వ తారీఖు అన్ని ఓట్లు గుంప గుర్తుగా ఫ్యాన్ మీద పడతాయి. జూన్ 4వ తారీఖు రిజల్ట్ వస్తుంది. అద్భుతమైన మెజార్టీతో ఈ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే. ఏమి కుదరవని చెప్పి చెబుతూ సెలవు తీసుకుంటున్నాను.